జీవకోటి మనుగడకు అడవులే ప్రధానం. చెట్లు అంతరించిపోతే పర్యావరణ సమతుల్యత లోపిస్తుంది. కరువు పరిస్థితులు ఏర్పడతాయి. ప్రకృతి వైపరీత్యాలు సంభవిస్తాయి. అనేక చోట్ల మానవ తప్పిదాలే అడవులకు శాపాలుగా మారుతున్నాయి. ఆకతీయతనంతోనో ఎక్కువ మొత్తం కూలీ డబ్బులు వస్తాయనో అడవులను తగలపెట్టేస్తుండడంతో అడవులన్నీ బుగ్గిపాలవుతున్నాయి. ఈ మధ్య కాలంలో ఇలాంటి ప్రమాదాలు మరింత ఎక్కువయ్యాయి. చాలా దేశాల్లో దట్టంగా పెరిగిన వందలాది కిలోమీటర్ల పొడవున్న అడవులు బూడిదగా మారుతున్నాయి. అంతేకాదు, ఈ కార్చిచ్చుల కారణంగా బయటకు వచ్చే పొగ వాయువులతో ఏర్పడే వాయు కాలుష్యం ప్రపంచానికి పెద్ద సవాల్గా మారింది. వేగంగా పుంజుకుంటున్న పారిశ్రామికీకరణతో పాటు కార్చిచ్చు కూడా గాలి కాలుష్యానికి కారణమవుతుందని అధికారులు హెచ్చరిస్తున్నారు. పలు దేశాల్లోని వందలు వేల ఎకరాల్లో అడవులు దహనం అవుతుండటంతో పాటు పంట వ్యర్థాలను తగలబెట్టడంతో గాలి నాణ్యత క్షీణిస్తుంది. ఫలితంగా ఏటా పదిహేను లక్షల మంది మృత్యువాత పడుతున్నట్లు తాజా అధ్యయనాలు వెల్లడిస్తున్నాయి. అభివృద్ధి చెందుతున్న దేశాల్లోనే ఈ మరణాలు అధికంగా చోటు చేసుకుంటున్నట్లు the Lancet journal అధ్యయనంలో వెల్లడైంది. అంతర్జాతీయ పరిశోధకుల బృందం తెలిపిన వివరాల ప్రకారం అడవిలో చెలరేగే మంటలతో పాటు వ్యవసాయ భూమిలో పంట కోతలను తగలబెట్టడంతో గాలి కాలుష్యం ఎక్కువగా సంభవిస్తుంది. ఈ వాయు కాలుష్యం కారణంగా ప్రపంచవ్యాప్తంగా ఏటా పదిహేను లక్షల మంది ప్రాణాలు కోల్పోతున్నారు. రెండు వేలు రెండు వేల పంతొమ్మిది మధ్య ఈ కార్చిచ్చు గాలి కాలుష్యంతో ఏటా నాలుగు లక్షల యాభై వేల మంది గుండె జబ్బులతో, మరో రెండు లక్షల ఇరవై వేల మందికి శ్వాస సంబంధిత సమస్యలతో చనిపోయారు. అయితే ఈ మరణాల్లో తొంభై శాతం పేద మధ్య తరహా ఆదాయం ఉండే దేశాల్లోనే చోటు చేసుకుంటున్నాయి. ఒక్క ఆఫ్రికాలోనే నలభై శాతం మరణాలు నమోదయ్యాయి. చైనా, కాంగో, భారత్, ఇండోనేషియా, నైజీరియాలో కూడా అత్యధిక మరణాలు సంభవించిన దేశాల లిస్టులో ఉన్నాయి. వాతావరణ మార్పుల వైపరీత్యాల కారణంగా రానున్న రోజుల్లో ఈ మరణాల సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉందని నిపుణులు హెచ్చరిస్తున్నారు. ఈ సంఖ్యను తగ్గించేందుకు తక్షణ చర్యలు తీసుకోవాలని సూచిస్తున్నారు. మనకు తెలిసిన మానవ తప్పిదాలనే ఎప్పుడూ చర్చించుకుంటాం, కానీ ప్రకృతి కూడా గ్లోబల్ వార్మింగ్ కు కారణమవుతుంది. మీకు తెలుసా, అగ్నిపర్వతాల విస్ఫోటనం కొన్ని నెలల పాటు కొనసాగే కార్చిచ్చులతో భూమికి భారీ ముప్పు ఏర్పడుతుంది. ఇప్పటికే మానవ తప్పిదాల కారణంగా global warming, వాయు కాలుష్యాల కారణంగా ఓజోన్ పొరకు రంధ్రం పడింది. ఇప్పుడు తాజాగా అగ్నిపర్వతాలు, కార్చిచ్చులు కూడా వాటికి తోడవడంతో ముప్పు మరింతగా పెరిగే అవకాశం ఉందని అంటున్నారు శాస్త్రవేత్తలు. గత సంవత్సరం జనవరి పదిహేనున టోంగా హంగాహా అగ్నిపర్వతం బద్దలైనప్పుడు దాని ఉపరితలం నుంచి నలభై కిలోమీటర్ల ఎత్తు వరకు దుమ్ము ధూళి ఎగిసిపడింది. దాని ప్రకంపనలు ప్రపంచం వ్యాప్తంగా నమోదయ్యాయి. పసిఫిక్ తీరంలో సునామీ హెచ్చరికలు జారీ చేయగా దాని నుంచి చిమ్మిన బూడిద చుట్టుపక్కల గ్రామాలను ముంచెత్తింది. అంతేకాదు, హిరోషిమాపై అమెరికా జార విడిచిన అణుబాంబు కంటే ఇది వంద రెట్లు భారీ శక్తి విడుదలైనట్లు శాస్త్రవేత్తలు గుర్తించారు. అయితే అగ్నిపర్వతాలు ఈ స్థాయిలో బద్దలైనప్పుడు భూమిపై తీవ్ర ప్రభావం పడుతుందని, పెను ముప్పు వాటిల్తుందని తాజాగా నాసా శాస్త్రవేత్తలు హెచ్చరించారు. ఈ విషయాన్ని నాసా ఎర్త్ అబ్జర్వేటరీ గుర్తించింది.
అగ్నిపర్వతాల ప్రభావంపై చేపట్టిన సుదీర్ఘ అధ్యయనానికి సంబంధించిన ఫలితాలను నాసా శాస్త్రవేత్తలు విడుదల చేశారు. ఈ భీభత్సాల కారణంగా భూమికి రక్షణ కవచంలో ఉండే ఓజోన్ పొర నాశనమవుతుంది. అది బయటకు కనిపించిన పరిణామంగా ఉంటుంది. పరిశోధనలో భాగంగా వందల ఏళ్ల నాటి వాతావరణాన్ని కృత్రిమంగా సృష్టించి ప్రయోగాలు చేశారు. ఆపై ఈ విషయాలను వెల్లడించారు. సూర్యుడి నుంచి వెలువడే ప్రమాదకరమైన అతినీల లోహిత కిరణాలు భూమిని నేరుగా చేరకుండా ఓజోన్ పొర అడ్డుకుంటుంది. అయితే అగ్నిపర్వతాల విస్ఫోటన సమయంలో దాని నుంచి విడుదల జరిగే బూడిద పొగల ద్వారా ప్రమాదకరమైన సల్ఫర్ డయాక్సైడ్ వాయువు వాతావరణంలో కలుస్తుంది. దానివల్ల ఓజోన్ పొర భారీగా దెబ్బతింటుందని నాసా శాస్త్రవేత్తలు తెలిపారు. ఓజోన్ పొర లేనిదే భూమిపై జీవజాతులకు ప్రమాదకరమైన కిరణాలు నుంచి రక్షణ ఉండదు. అంతరిక్షం నుంచి వచ్చి పడే కిరణాలు నేరుగా భూమిపై జీవరాశిపై రేడియేషన్ ప్రభావం పడుతుంది. ఓజోన్ పొర మనల్ని రేడియేషన్ నుంచి కాపాడుతుంది. గతంలో ఓజోన్ పొరకు చిల్లులు పడిన విషయం పంతొమ్మిది వందల డెబ్బైవ దశకంలో బయటపడింది. ఓజోన్ పొర పలుచబడటానికి కారణం మనిషి తన సౌకర్యం కోసం వాడుకునే ఉపకరణాలే కారణమని తేల్చారు. ఏసీ రిఫ్రిజిరేటర్లలో వాడుకునే క్లోరోఫ్లోరోకార్బన్స్ అనే రసాయన మిశ్రమానికి ఓజోన్ పొర పల్చబడటానికి సంబంధం ఉందని వారు అధ్యయనంలో సూచించారు. అంటార్క్టికా మీద ఓజోన్ పొర పల్చబడిందని వారు తెలియచేసిన విషయం ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టించింది. ఆ ప్రక్రియ ఓజోన్ హోల్ అనే పేరుతో ప్రచారంలోకి వచ్చింది. ఓజోన్ పొర ధ్వంసమైతే అది మనిషి ఆరోగ్యం మీద, జీవావరణాల మీద ప్రతికూల ప్రభావం చూపుతుందనే అంచనాలు ప్రజల్లో భయాందోళనలను రేకెత్తించాయి. ఇదో రకం మానవ కారక విధ్వంసంగా చెప్పుకోవచ్చు. ఇక పర్యావరణానికి అపారమైన హాని కలుగజేస్తున్న కార్చిచ్చుల విషయానికి వస్తే అడవుల్లో ఏర్పడే కార్చిచ్చు గాలిని కలుషితం చేస్తుంది. P M ten, P M two point five ల శాతాన్ని కార్బన్ ను పెంచుతుంది. దీంతో హిమాలయ ప్రాంతాల్లో ఉండే హిమానీ నదులు కరుగుతున్నాయి. ఇవి ఇలానే కొనసాగితే రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జీవ వైవిధ్యం, పర్యావరణంపై ప్రభావం పడుతుంది. అలానే ఆక్సిజన్ స్థాయి తగ్గుతుంది. ఈ విధంగా సగటు మనిషి ఆరోగ్యం కూడా క్షీణిస్తుంది. వాతావరణంలో కార్బన్ ఐదు వందల నుంచి పదిహేను వందల నానోగ్రాములు ఉంటుంది. అయితే కార్చిచ్చుల వల్ల ఈ మొత్తం పన్నెండు వేల నానోగ్రాముల దాకా పెరుగుతుంది. దాంతో ఇది మనుషులతో పాటు జంతువులకు కూడా ప్రాణాంతకంగా మారుతుంది. మన స్పెయిన్ లో మనం గతంలో ఎరుగని భారీ వర్షాలు, మెరుపు వరదలు జోరును చూసాం. వేలాదిగా కార్లు, వందలాది మనుషులు వరదల్లో కొట్టుకుపోయారు. అయితే అక్కడ కార్చిచ్చులు రగులుకోవడం వల్ల కూడా స్థానికంగా అత్యధిక ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగింది. తద్వారా అక్కడ వచ్చిన మార్పుల కారణంగా తుఫాన్లు కూడా పలకరించాయి. ఇందుకు అక్కడి వాతావరణంలో వచ్చిన మార్పులేనని అంటున్నారు శాస్త్రవేత్తలు. గతంలో అక్కడి కార్చిచ్చుల కారణంగా కాటలోనియా ప్రాంతంలో మొదలైన కార్చిచ్చు వేగంగా వ్యాప్తి చెందింది. మంటలను ఆర్పేందుకు ఎమర్జెన్సీ మిలిటరీ యూనిట్ కు చెందిన సిబ్బంది చేసిన ప్రయత్నాలు ఏ మూలకు సరిపోలేదు. బల్డోమర్ సమీపంలో అడవి పూర్తిగా కాలిపోయింది. నవారే రాష్ట్రంలోని అర్థజు పట్టణాన్ని కార్చిచ్చు చుట్టుముట్టింది. దీంతో అధికారులు ఇక్కడి ప్రజలను ఖాళీ చేయించి సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఈ తరహా కార్చిచ్చును గతంలో ఎన్నడూ చూడలేదని అక్కడి ప్రజలు చెబుతున్నారు. గ్లోబల్ వార్మింగ్ కారణంగా దేశ వ్యాప్తంగా వాతావరణ పరిస్థితుల్లో అనూహ్య మార్పులు వచ్చాయని అంటున్నారు అక్కడి అధికారులు. భూమండలంపై అతిపెద్ద అడవుల సముదాయంగా పేరుగాంచిన అమెజాన్ వర్షారణ్యాలు కూడా కార్చిచ్చుల బారిన పడ్డాయి. నెలల పాటు ఈ అడవులు అగ్నికి ఆహుతవటం పర్యావరణ ప్రేమికులను కలిచివేసింది. మీకు తెలుసా, భూమిపై ఇరవై శాతం ఆక్సిజన్ ఇక్కడి నుంచే ఉత్పత్తి అవుతుంటుంది.
ఈ అడవుల నుంచి వెలువడే ఆక్సిజన్ ప్రపంచానికి అందుతుంది. భూమికి ప్రాణాధారం వంటి అమెజాన్ అడవులు కార్చిచ్చు బారిన పడి వేలాది ఎకరాల మేర దగ్ధమైంది. ఈ విషయం అంతర్జాతీయ చర్చనీయాంశంగా మారింది. ప్రపంచంలోని ప్రాణకోటికి ఆక్సిజన్ అందించే అమెజాన్ మంటల్లో చిక్కుకోవడం పర్యావరణ ప్రేమికులకు తీవ్ర ఆందోళన కలిగిస్తుంది. ఆకురాల్చే అడవుల్లో మానవ ప్రమేయం, ప్రాకృతిక కారణాలతో అగ్ని ప్రమాదాలు లేదా కార్చిచ్చు ఘటనలు జరుగుతుంటాయి. వాటి విషయంలో అప్రమత్తంగా వ్యవహరించాలని పర్యావరణ నిపుణులు సూచిస్తున్నారు. అటవీ సమీప గ్రామాలు, ఆవాసాల్లో నివసించే వారిని అప్రమత్తం చేయాలి. ప్రమాదాల విషయంలో సాంకేతిక పరిజ్ఞానం, ఆధునిక యంత్ర సామాగ్రి వాడకంపై శిక్షణ ఇచ్చే ప్రయత్నం చేయాలి.